Welcome to agriculture motor mechanic. ఈరోజు మేము ఒక వీడియోలో ఒక మోటార్ సమస్య గురించి మీ ముందుకు తీసుకురావటం అయితే జరిగింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసి seven point five హెచ్పి, అలాగే పంప్ వచ్చేసి ఫిఫ్టీన్ స్టేజ్ మూడు వందల యాభై ఫీట్లు అయితే దించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క మోటార్ కంపెనీ పేరు ఏంటిదో మీరే చెప్పండి. నేనైతే కంపెనీ పేరు అయితే చెప్పడం లేదు, ఎందుకంటే ఇక్కడ మోటార్ సమస్య గురించి చెప్పడం జరుగుతుంది కానీ ఆ మోటార్ ఏంటిది అనేది నేను చెప్పలేను. ఫ్రెండ్స్, ఈ యొక్క మోటార్ సమస్య ఏమైందంటే కొత్తగా రైతు అనేది బోర్ అయితే వేయటం అయితే జరిగింది. ఈ రైతు చేసిన తప్పు మీరు చేయొద్దని వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఈ రైతు ఇక్కడ మోటార్ దించేటప్పుడు పైపు అయిపోయిన తర్వాత మోటార్ దించిన తర్వాత బోరు దగ్గర పోయించొద్దు వాటర్ ఎప్పుడైనా కానీ, కొద్దిగా దూరంలో పోయించాలి. ఎందుకంటే అది అనేది కొత్తగా వేసినప్పుడు బోరు అన్ని యొక్క భూమి అనేది సమానంగా ఉండదు కాబట్టి ఆ భూమి అనేది పచ్చిగా జర నాని నాని అక్కడ చుట్టూ పెద్దగా హోల్ పడి ఆ బోర్లోకి మొత్తం మట్టి వెళ్ళి మోటార్ అయితే కూడిపోవటం అయితే జరిగింది. మీరైతే మోటార్ చూసారు, పూర్తిగా కూడిపోయింది. దానివల్ల వాటర్ అయితే పోయకుండా మోటార్ అయితే స్టక్ అవ్వటం అయితే జరిగింది. మళ్ళీ నీట్గా సాఫ్ చేసి పంపు మోటార్ని ఫ్రీగా చేసిన తర్వాత ఒకరోజు దాని చుట్టూ సిమెంట్ వేయించి ఆరిన తర్వాత ఇప్పుడు మోటార్ పంప్ అయితే దించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోటార్ పంప్ అయితే దించడం అయితే జరుగుతుంది. మెయిన్గా ఈ వీడియో తీయడం ఏంటిదంటే మీరు కూడా బోర్ దగ్గర వాటర్ అనేది పోయించకండి, దానివల్ల ఈ సమస్య మీకు కూడా వస్తుందని చెప్పటం అయితే జరిగింది. చాలామందికి ఇంకొక డౌట్ ఏముంటుందంటే ఇంత లోతు ఆశీర్వాద్ పైప్ దించితే ఏమన్నా అవుతుందా అంటారు. కానీ మా దిక్కు మొత్తం ఆశీర్వాద్ పైపులే దించడం అయితే జరుగుతుంది. ప్లాస్టిక్ మోటార్ మొత్తం దించడం అయితే జరిగింది. వాటర్ చూడండి ఏ విధంగా తక్కువగా పోస్తుందో. దీనికి కారణం రెండు సమస్యలు అయితే వచ్చాయి. ఒకటి, ఆ బోర్ కూడిపోవడం వల్ల పంపులో కొద్దిగా రాళ్ళు ఉష్క ఉండడం వల్ల కొద్దిగా చెత్త చెత్త పోయటం జరుగుతుంది. ఆ చెత్త అనేది ఒక హాఫ్ అన్ అవర్లో క్లియర్ అయితే అవుతుంది. అలాగే వాటర్ తక్కువ పోయడం కారణం ఏంటిదంటే ఇక్కడ కరెంట్ అనేది లో డిమ్గా లో కరెంట్ ఉంటుంది, దానివల్ల వాటర్ అయితే తక్కువ పోస్తుంది. ఇప్పుడు వేరే మోటార్లు సైడ్వి ఆఫ్ చేస్తే ఇదైతే వాటర్ ఎక్కువ పోస్తుంది. మేమైతే టెస్టింగ్ చేయటం అయితే జరిగింది. ఇది మెయిన్గా రెండు సమస్యల వల్ల ఇన్ని వాటర్ అయితే పోస్తుంది. ఇది ఎన్ని ఇంచుల వాటర్ ఉంటుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్.